Hello అండి, welcome to my channel KST Vaikuntham. ఈరోజు hanumaan jayanthi సందర్భంగా ఆంజనేయ స్వామికి, విఘ్నేశ్వర స్వామికి, శివయ్యకి, పార్వతమ్మ వారికి, నందీశ్వర స్వామికి నేను వస్త్రాలు కుట్టానండి. ఇది నందీశ్వర స్వామికి dhothi. ఇది అట్రాక్టివ్గా ఉండాలనేసి ఈ లేస్ నా దగ్గర ఉందండి. ఈ లేస్ నేను బేగం బజార్లో తీసుకున్నాను. ఇది నందీశ్వర వస్త్రాలంకరణ అండి. ఇది శివయ్యకి కుట్టానండి. ఇది బర్గండి కలర్ అండి, బట్ దగ్గర నుంచి చూపిస్తే అది జామున్ కలర్ లాగా కనిపిస్తుంది. దీనికి లేస్ డిఫరెంట్గా పెట్టాను, చిన్న చిన్న పర్ల్స్ ఉన్నాయి. ఈ వస్త్రాలంకరణ ఇదిగోండి, శివయ్యకి వస్త్రాలంకరణ. ఇది గణేశుడి dhothi అండి. దానికి వస్త్రాలంకరణ ఇలా అండి. ఇది హనుమంతుడి dhothi అండి. హనుమంతుడి వస్త్రాలంకరణ. అలానే ఈరోజు గద పెట్టానండి. ఇది పార్వతి అమ్మవారి lehenga. నెట్టెడ్ క్లాత్ తీసుకొని దానికి సాటన్ లైనింగ్ తీసుకొని కుట్టానండి. నెట్టెడ్ క్లాత్ ప్రింట్ అలానే వచ్చిందండి. ఇప్పుడు అమ్మవారి వస్త్రాలంకరణ. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. అలానే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ధన్యవాదములు.